శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోమహత్యం. బ్రహ్మ పలికెను. చండాలుల మధ్యలో పడిన ఆ బ్రాహ్మణుడు గొప్ప దుఃఖంతో అనేక విధాలుగా దుఃఖిస్తూ కశ్యపుని వద్దకు వెళ్ళి ఇలా పలికెను. ఓ మునిశ్రేష్ఠ, నాకు హితకరమైన బోధనలు చెయ్యి, నేను పాప విముక్తుడనగునట్లు చెయ్యి. తేజోవంతుడగిన కశ్యపుడు ఇలా పలికెను. మ్లేచ్ఛులను చూసి నీవే వైరాగ్యం పొందావు. హరికి ప్రియమైన దినములందు ఉపవసించి గాయత్రి మంత్రం ఇతర మంత్రాలను పఠిస్తూ చాంద్రాయణాది వ్రతములు ఆచరిస్తూ సదా శ్రీహరిని స్మరించు. తీర్థస్నానం వలన మంత్రాలను జపించడం వలన పాప విముక్తుడవయ్యదవు. పాపములు నశించడం వలన నీవు బ్రాహ్మణత్వం పొందెదవు, మోక్షం కూడా పొందెదవు. కశ్యపుని మాటలు విన్న బ్రాహ్మణుడు సంతృప్తి చెంది అలాగే ఆచరించి బ్రాహ్మణత్వం పొందెను. అనంతరం ఉగ్రమైన తపమాచరించి స్వర్గం పొందెను. సత్ప్రవర్తన వల్ల మానవుని పాపం ప్రతిదినం క్షయించెను. దురాచారుడైన వాని పుణ్యం అనుదినం క్షీణించెను. దురాచారి అయిన బ్రాహ్మణునికి అన్నీ నశించెను. సదాచారుడైన వాడు స్వర్గమును పొందును. అందువల్ల బ్రాహ్మణుడు దేహం విడిచే సమయంలో కూడా మనసా వాచా కర్మన ఎన్నడూ సదాచారం విడవరాదు. కశ్యపుని ఉపదేశం వల్ల వినయం పొంది పుణ్యము ఆచరించి స్వర్గమును పొందెను. ఆచారం లేని బ్రాహ్మణుడు నశించెను, స్వర్గం నుండి గర్హితుడగును. సదాచారుడైన వాడు స్వర్గంలో గౌరవించబడును. నారదుడు పలికెను, బ్రాహ్మణులను పూజించు వారు స్వర్గమును పొందుదురు పొందుదురు బ్రాహ్మణులను హింసించు వారు పొందు గతి ఏమిటి? బ్రహ్మ పలికెను, ఆకలిగొన్న బ్రాహ్మణుని మానవుడు తన శక్తి అనుసారం పూజించనిచో అతడు నరకానికి వెళ్ళును. క్రూరమైన మాటలతో కోపంతో బ్రాహ్మణుని తరిమివేస్తే మహారౌరవాది భయంకరమైన నరకాలు పొందును. ఆ నరకం నుంచి వచ్చిన పిదప కీటకాది నీచ జన్మల యందు నశించును. ఆ తర్వాత వ్యాధిగ్రస్తుడు బీదవాడు అయ్యి ఆకలిచే పీడించబడును. అందువల్ల ఇంటికి వచ్చిన బ్రాహ్మణునికి ఎన్న బ్రాహ్మణుని ఎన్నడూ అవమానించరాదు. అగ్నికి బ్రాహ్మణులకు దేవతలకు ఇవ్వను అని చెప్పరాదు. వందల కొద్దీ జంతు జన్మలనెత్తి తర్వాత చండాలుడగును. బ్రాహ్మణుని గోవుని గురువుని తన్నువాడు రౌరవ నరకంలో పడును. దానికి పరిహారం లేదు. పుణ్యవసాన మానవ జన్మను పొందితే కుంటివాడై జన్మించును. దీనుడై విషాదగ్రస్తుడై దుఃఖితుడగును. ఈ విధంగా మూడు జన్మలెత్తును. ఆ తర్వాత పాపం నుండి విముక్తిని పొందవచ్చు. ముష్టితోనూ మోచేతులతోనూ చేతులతోనూ బ్రాహ్మణుని కొట్టువాడు కల్పకాలం రగులుతున్న రౌరవ నరకానికి వెల్ వెళ్ళడు వెళ్ళును. ఆ తర్వాత కుక్క జన్మనెత్తి తర్వాత క్షుద్బాధాయుతుడైన మానవ జన్మనెత్తును. బ్రాహ్మణునిపై కాలెత్తువానికి బోధకాలు వ్యాధి వచ్చును. అటువంటి వాడు కుంటివాడు, పొట్టివాడు, కాలు కత్తిరించబడిన వాడు, పక్షవాతం వలన కాలు పోయినవాడు అగును. గురుకులం నుంచి వచ్చిన బ్రాహ్మణుని కోపంతో తల్లిదండ్రులను కొట్టువాడు బహుకాలం కుంభీపాక నరకానికి వెళ్ళును. ఆ తర్వాత కీటకాది జన్మలనెత్తును. బ్రాహ్మణులో విరోధంగా విరుద్ధంగా లేక పరుషంగా మాట్లాడువాడు ఎనిమిది రకాల కుష్ఠవ్యాధులచే పీడించబడును. వీటికి ఔషధం ఉపయోగించిన పాపం వలన పుణ్యం నాశనమగును. నీటిపై గీసిన గీత వలె పాపం వలన అతడు నశించును. ఎనిమిది రకాల కుష్ఠవ్యాధుల్లో మూడు మహాకుష్ఠ రోగాలు. అవి కాల కుష్టు, శుక్లకుష్టు, తరుణకుష్టు అనేవి. మహాపాతకుల శరీరంపై మహాపాపం వల్ల ఇవి వచ్చును. వీటితో సంపర్కం వల్ల మానవులకు ఈ వ్యాధి వచ్చును. బుధుడైన వాడు వారితో దూరంగా ఉండాలి. వారిని ముడితే స్నానం చెయ్యాలి. అలాగే పతితుడు, చండాలుడు, గోమాంస భక్షకుడు, శునకమాంసం తినువాడు, రజస్వల, భిల్లుడు వీరిని ముట్టినా స్నానం చెయ్యవలెను. పాపములకు తగినట్టు ఇహపరంలో వ్యాధులు వచ్చును, సందేహం లేదు. న్యాయంగా సంపాదించిన బ్రాహ్మణుని ధనం అపహరించువాడు అక్షయమైన నరకం పొందును. బ్రాహ్మణుల్లో దోషములెంచువాడు, బ్రాహ్మణులపై చాడీలు చెప్పువాని చూచువాడు, ముట్టువాడు ఉన్నపలంగా స్నానం చెయ్యాలి. న్యాసంగా ఉంచిన బ్రాహ్మణుని సొత్తును అపహరించువాడు ఏడు తరాలను దహించెను. బ్రాహ్మణుల ధనమును బలవంతంగా లాక్కొని అనుభవించేవాడు పది తరముల యందు పది తరముల వెనుక దహించెను. విషము నిజ నిజమైన విషం కాదు, బ్రాహ్మణుని ధనము నిజమైన విషం. విషం ఒక్కనే చంపును, కానీ బ్రాహ్మణుని ధనం తరతరాల వారిని చంపును. అజ్ఞానంతో తల్లితోనూ బ్రాహ్మణ స్త్రీతోనూ గురుపత్నితోనూ మైథునం చేయువాడు రౌరవ నరకం పొందును. అందులో నుంచి బయటపడుట కష్టం. అతని పితృదేవతలు కుంభీపాకము, తపన, ఆవీచి, కాలసూత్ర, మహారౌరవం, రౌరవం అను నరకంలో పడుదురు. వారికి విముక్తి లభించదు. బ్రాహ్మణుని చంపువాడు శాశ్వత నరకం పొందును. అతని బంధువులు కూడా రౌరవ నరకానికి వెళ్ళెదురు. నారదుడు పలికెను, బ్రహ్మహత్యా దోషం బ్రాహ్మణులందరి విషయంలోనూ సమానమేనా లేక వ్యత్యాసమున్నదా? బ్రహ్మ పలికెను, పుత్ర, బ్రాహ్మణుని చంపుట వలన బ్రహ్మహత్యా దోషం తప్పక కలుగును. అయితే ఆ దోషాలలో ఉన్న వ్యత్యాసం ఇప్పుడు నీకు చెప్పెదను. వేదశాస్త్రాలు అభ్యసించిన వాడు జితేంద్రియుడు అయిన బ్రాహ్మణుని చంపితే వేయి లక్ష కోటి బ్రాహ్మణులను చంపిన దోషం కలుగును. విష్ణు భక్తుని వధిస్తే అంతకు పదింతల దోషం వచ్చును. తన కులం వారు పతితులగుదురు. అతనికి శాశ్వత నరకం లభించును. మూడు వేదాల్లో నిష్ణాతుడైన బ్రాహ్మణుని చంపువాని పాపానికి అంతం లేదు. సదాచారుడు, శ్రోత్రియుడు, తీర్థస్నానం వలన పునీతుడైన బ్రాహ్మణుని చంపువాని పాపానికి అంతం లేదు. ఎవరైనా చేసిన అపకారం తలుచుకుని బ్రాహ్మణుడు ప్రాణాలు విడిచినచో అపకారం చేసిన వానికి బ్రహ్మహత్యా దోషం కలుగుతుంది. దుర్భాషలాడి కాని ప్రవర్తనతో కాని కొట్టటం వల్ల కాని బ్రాహ్మణుని పీడిస్తే అతనికి బ్రహ్మహత్యా దోషం కలుగుతుంది. ఋషులు కాని మునులు కాని దేవతలు కాని బ్రహ్మజ్ఞానులు కాని దేశం వలన కాని రాజు వలన కాని బ్రాహ్మణుడు అవమానించబడి హీనస్థితిని పొందితే ఆ దేశము ఆ రాజు వధకు కారణమైన పాపులగుదును. అందువల్ల అతడు తన పితృదేవతలతో పాటు నరకం అనుభవించును. ఆత్మహత్య చేసుకోకూడదు. అలా చేసుకుంటే అతడు బ్రహ్మహత్య చేసిన వాడగును. అంతేకాదు, తన వంశం వారిని కూడా చంపిన వాడగును. గర్భంలో ఉన్న బిడ్డను చంపువాడు, పిల్లలను చంపువాడు, వ్యాధిగ్రస్తుడైన గురువును చంపువాడు బ్రహ్మహత్య ఘాతకుడగును. అటువంటి నా వాని నామమును కూడా స్మరించరాదు. బ్రాహ్మణుని పీడించి తన కార్యాన్ని చేయించుకున్న శూద్రుడు దానివల్ల వచ్చు పాపమును తానే అనుభవించును. ఆకతాయిని చంపువాడు పాపమును పొందడు. వేదపారంగుడైన బ్రాహ్మణుడైనను ఆకతాయి అయితే అతన్ని చంపుట వలన దోషం లేదు. అలాగే చంపడానికి వచ్చేవాడిని చంపుట వలన దోషం కలగదు. ఇంటికి నిప్పు పెట్టువాడు, విషమును ఇచ్చేవాడు, ఇతరుల ధనమును అపహరించేవాడు, నిద్రిస్తున్న వాడిని చంపువాడు, ఇతరుల పొలాన్ని అపహరించేవాడు, ఇతరుల భార్యను అపహరించేవాడు, ఈ ఆరుగురు ఆకతాయిలు. రాజును తండ్రిని వధించుట యందు ఆసక్తి కలవాడు, వీరిని అనుసరించేవాడు, మరొక రాజును అనుసరించి ఏ రాజు, వీరు నలుగురు కూడా ఆకతాయిలే. బ్రాహ్మణుని అనేక విధాలుగా చంపువాడు పాపి అగును. పూజనీయుడు జగద్గురువు అయిన లోకంలో బ్రాహ్మణునికి సమానుడైన వాడు లేడు. అందువల్ల అతన్ని వధించుట కంటే మహాపాపం మరొకటి లేదు. దేవతల గణముల చేతను అసుర గణముల చేతను దేవుని వలె పూజనీయుడు. బ్రాహ్మణునికి సమానుడైన వాడు ఈ మూడు లోకాల్లో లేనే లేడు. ఇది నిశ్చయం. నారదుడు పలికెను, పుణ్యవంతుడైన బ్రాహ్మణుడు ఏ వృత్తితో జీవించవలెను? దయచేసి చెప్పవలెను. బ్రహ్మదేవుడు పలికెను, యాచించకుండా లభించిన భిక్ష ఉత్తమమైనది. ఉంఛ వృత్తి అన్ని వృత్తుల్లో ఉత్తమమైనది, భద్రమైనది, శుభప్రదమైనది. ఎందుకంటే అది పూర్తిగా విష్ణు అనుగ్రహంపై ఆధారపడి ఉంటుంది. దీన్ని ఆశ్రయించి ఋషులందరూ పరబ్రహ్మ స్థానం పొందుదురు. యజ్ఞంలో దక్షిణ తీసుకోవచ్చు. ఇతరులకు వేదములను చదివి యజ్ఞములలో పౌరోహిత్యం వహించి ధనమును స్వీకరించవచ్చు. వేదశాస్త్రాలు పఠిస్తూ స్వస్తివచనాలు చెబుతూ వేదములను నేర్పిస్తూ ధనం స్వీకరించవచ్చు. దానం తీసుకొనుట గౌరవప్రదం. శాస్త్రాధ్యయనంతో జీవించేవారు ధన్యులు. అలాగే వృక్షములలో లభించే ఫలములను తిని జీవించేవారు ధన్యులు. వృక్షములు లతలు స్వీకరించి జీవించేవారు ధన్యులు. అలాగే మార్గానికి ఇరుపక్కలా ఉన్న సస్యాలను స్వీకరించేవారు ధన్యులు. ఆహారం కోసం చంపుట పాపం. ఆ పాప పరిహారం కోసం మంచి ధాన్యములను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. లేనిచో ఆయువు క్షీణించును. అందువల్ల దేవతలకు, పితృదేవతలకు, బ్రాహ్మణులకు అనేక దానములు ఇవ్వవలెను. ఈ వృత్తిని అవలంబించుటకు వీలు కానిచో బ్రాహ్మణుడు క్షత్రియ ధర్మాన్ని స్వీకరించవచ్చు. న్యాయమైన యుద్ధంలో ధర్మంగా యుద్ధం చెయ్యాలి. వీరవ్రతం అనుసరించాలి. రాజు ఇచ్చిన ధనాన్ని పితృయజ్ఞములు మొదలైన వాటిలో దానమిచ్చుటకు యోగ్యమైనది. బ్రాహ్మణుడు వేదములతో చెప్పబడిన ధనుర్విద్యను వేదములతో పాటు అభ్యసించాలి. శక్తి ఆయుధము, శూలము, గద, ఖడ్గము, పరిఘ మొదలైన ఆయుధ ప్రయోగాలను అభ్యసించాలి. గుర్రం మరియు ఏనుగు సవారీ నేర్పాలి. యుద్ధంలో మెలకువలు తెలుసుకుని రథంపై కానీ నేలపై కానీ నిలబడి యుద్ధం చెయ్యాలి. బ్రహ్మవాదికి ఏ ఫలం లభిస్తుందో అంతకంటే ఎక్కువ ఫలం సాధువులను, పతివ్రతలను, గురువులను మొదలైన వారిని రక్షించడం వలన లభిస్తుంది. పాపములన్నీ క్షయించిన పిదప శాశ్వత స్వర్గం పొందును. ధర్మయుద్ధంలో మరణిస్తే వారు బ్రహ్మవాదులు పొందు స్థానం కంటే ఉత్తమ స్థానం పొందుదురు. ఇక ధర్మయుద్ధం గురించి విను. ముఖాముఖంగా యుద్ధం చేయవలెను. భీరువును కొట్టకూడదు. నేలపడిన వారిని కొట్టరాదు. శస్త్రం లేని వాణ్ణి, పారిపోవచున్న వాణ్ణి చంపరాదు. శూద్రుని, పాపం చేయని వాణ్ణి, శూద్రుని స్తోత్రంతో సంతోషించు వాణ్ణి, శరణాగతుని చంపరాదు. చంపితే నరకం ప్రాప్తించును. జయమును పొందవలనన్న కోరికతో తప్పుడు మార్గంలో వెళితే నరకమునకు వెళ్ళును. ఇది క్షత్రియ వృత్తి. బుధుడు దీన్ని సదాచారమని తెలిపిరి. దీన్ని అనుసరించిన క్షత్రియులు స్వర్గం పొందుదురు. ధర్మయుద్ధంలో ముఖాముఖిగా యుద్ధం చేస్తూ మరణం క్షత్రియునికి భయంకరం.
అతను స్వర్గంలో దివ్య భవనాల్లో ఉంటూ దివ్యభోగాలు అనుభవించును. ఆ భవనము ఎదురుగా కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షాలున్నాయి. అనేక ఉద్యానవనాలతోనూ బావులతోనూ నిండి ఉంది. తరుణులైన దేవకన్యలు సేవింతురు, నాట్యం ఆడుదురు, గంధర్వులు గానం చేయుదురు. ఈ విధంగా కల్పాంతం వరకు సార్వభౌముడై సర్వభోగములను అనుభవించును. రోగహీనుడై మన్మధుని వలె సుందర రూపం కలిగి ఉండును. అతని భార్యలు కూడా రూపవతులు యవ్వనవతులు అయి ఉందురు. అతని పుత్రులు అతని పుత్రులు ధర్మాత్ములు, శుచివంతులు, భాగ్యవంతులు, అనుకూలురు అయి ఉందురు. ఉత్తమ క్షత్రియులు ఈ విధంగా ఏడు జన్మల వరకు భోగాలు అనుభవిస్తారు. అధర్మయుద్ధం చేసేవారు బహుకాలం నరకం అనుభవిస్తారు. ఈ విధంగా బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు, అధములు, మ్లేచ్ఛులు క్షత్రియ జీవనం చేయవచ్చు. అందరూ కూడా ధర్మయుద్ధం చేస్తే ఉత్తమ గతిని పొందుతారు. బ్రాహ్మణుడు వీరుడు కానిచో, శస్త్రాస్త్రముల ప్రయోగం తెలియనిచో కష్టకాలంలో వైశ్యధర్మం అవలంబించవచ్చు. మిగిలిన వారు కూడా అలాగే వైశ్య జీవనం చేయవచ్చు, వ్యాపారం చేయవచ్చు. వ్యాపారం న్యాయంగా చేయాలి. లాభం కోసం అన్యాయంగా వ్యాపారం చెయ్యకూడదు. దక్షిణ వైశ్యవృత్తి అవలంబించిన పిదప దక్షిణ తీసుకోరాదు. దానివల్ల అతనికి శుభం కలుగును. ఈ విధంగా జీవనం చేస్తూ బ్రాహ్మణునికి దానం చెయ్యాలి. పితృయజ్ఞాలను అగ్నిహోత్రంలో విడవరాదు. తప్పుడు తూకం చేస్తే ధర్మం నశించును, నరకప్రాప్తి కలుగును. తూకం చెయ్యని పదార్థాలను విక్రయించినప్పుడు కూడా అన్యాయం చెయ్యరాదు. అలా చేయుట వలన పాపం కలుగును. సత్యం కంటే ఉత్తమమైన ధర్మం, అసత్యం కంటే గొప్ప పాపం లేదు. అందువల్ల చేసే ప్రతి పనిలోనూ సత్యం అవలంబించాలి. సత్యమును వేయి అశ్వమేధ యాగములను తూచి చూచినచో సత్యమే మొగ్గు చూపించినది. సదా సత్యం పలుకువాడు శాశ్వత స్వర్గం పొందును. వైశ్యవృత్తిని అవలంబించిన బ్రాహ్మణుడు ఎప్పుడూ సత్యం విడవరాదు. తనకు వచ్చిన లాభాన్ని యోగ్యులైన వారికి దానమివ్వాలి. మిగిలింది తాను అనుభవించవచ్చు. కష్టపడి సంపాదించిన ధనం వేయి రెట్లు అధిక ఫలమిచ్చును. మానవులు ధన సంపాదన కోసం అతి కష్టమైనను నీటిలో ప్రవేశింతురు. క్రూర మృగములు సంచరించే వనములందు, దుర్గమమైన గుహలయందు, ఆయుధాలను ధరించిన మ్లేచ్ఛుల ఇండ్లలోనూ ప్రవేశింతురు. ధనం మీది ఆశతో భార్యలను, పిల్లలను ఇంటిని వదిలి వెళ్ళుదురు. మరికొందరు డబ్బు సంపాదించుటకు బంధువుల బరువులనెత్తుదురు, పడవ నడుపుదురు. ఈ విధంగా ప్రాణములకు తెగించి గొప్ప దుఃఖంను అనుభవిస్తూ ధనమును సంపాదింతురు. పుత్ర, మానవులకు ధనం ప్రాణం కంటే ప్రియమైనది. ఈ విధంగా ఎంతో కష్టపడి సంపాదించిన ధనాన్ని దేవతలకు, పితృదేవతలకు, బ్రాహ్మణులకు దానం చేస్తే అక్షయ ఫలం పొందును. వ్యాపారంలో ఈ రెండు గొప్ప దోషములు. ఒకటి అన్యాయంగా కొనడం, రెండు అన్యాయంగా అమ్మడం. బుద్ధిమంతుడు ఈ రెండు దోషాలు విడిచి ధనం సంపాదించాలి. అలా చేయుట వలన అక్షయ ఫలం పొందును, వ్యాపార దోషం కలగదు. పుణ్యకర్మరతుడైన విప్రుడై వ్యవసాయం అవలంబించవచ్చును. నాలుగు ఎద్దులతో సగం దినం పనులు చేయవలెను. ఓం శాంతి శాంతి శాంతి.